వెరీ వెరీ రీజనబుల్ అండి. మీకు ఏదన్నా నచ్చితే వెంటనే అయితే బై చేసేసుకోండి. దట్టు ఏంటంటే ఫోన్ కాల్స్ చేయొద్దు, మెసేజ్ పెట్టేస్తే రిప్లై ఇస్తున్నాము. కాల్స్ చేస్తున్నారు, కాల్స్ చేయడం వల్ల కాల్స్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇచ్చే ఓపికలు అయితే లేవండి. దగ్గర దగ్గర 150 to 250 అలా కాల్స్ వస్తున్నాయి. ఆ కాల్స్ అన్నీ అటెంప్ట్ చేయాలంటే మాకు కూడా పేషెన్స్ ఉండదు. క్లియర్గా అర్థం చేసుకోండి. మీరు మెసేజ్ పెట్టండి, ప్రతి ఒక్కరికి రిప్లై అయితే వస్తుంది. అసలు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా అయితే అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా మీరు బై అయితే చేసేసుకోవచ్చు. ఎందుకంటే మీకు రిఫరల్ పిక్స్ వస్తాయి అండ్ that reviews ఇస్తాము, దాన్ని బట్టి అయినా మీరు బై చేసుకోవచ్చు. పర్టికులర్గా మీకు ఇది కొనాలి అంటే భయాలు అనేది పెట్టుకోకుండా హ్యాపీగా బై చేసుకోవచ్చు అండి. అలాగే కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్, 349 ఓన్లీ. ఇది లోటస్ డిజైన్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది కలర్ వచ్చేసి మనకి గ్రే కలర్లోనే కొంచెం గ్రీన్ కలర్ మిక్స్ అనమాట. అండ్ కింద బోర్డరు. బ్లౌజ్ చూసేద్దాం ఈ శారీది. లోటస్ డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. డిజిటల్ ప్రింట్స్లో కూడా ఇన్ని డిజైన్స్ ఎక్కడ దొరకవు, దొరుకుతాయి సారీస్ దొరకవు అని చెప్పను, బట్ రేటు ఇంత ఫ్లెక్సిబుల్గా మీకు కన్వీనియంట్గా అన్నీ అయితే దొరకవు కదా. అందుకే క్లియర్ కట్గా చెప్తున్నాను, మీకు కావాలి నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం 100% బై చేసేసుకోండి. ఎందుకంటే క్వాలిటీ ఎంత బాగుంటుంది, ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వైజ్కి అండ్ వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాంక్ ఎంప్లాయీస్కి అందరికీ సెట్ అవుతాయి, అన్ని ఏజ్ల వాళ్ళకి కూడా సెట్ అవుతాయి. వచ్చేది సమ్మర్ సీజన్, మనకి ఏంటంటే బాగా హాట్గా ఉంటుంది, కొంచెం చల్ల చల్లగా హాయిగా ఉంటుంది, బాడీకి కూడా రిలాక్సేషన్ అన్నమాట. గుచ్చుకోవడం, రఫ్గా ఉండడం ఏముండదు. లిటిల్ బిట్ ఏంటంటే 4-5 టైమ్స్కి మనం లైట్గా స్టార్చ్ ఐరన్ పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది. అంతకు మించి ప్రతిసారి వేర్ చేసిన ప్రతిసారి కూడా ఐరన్ అవసరం ఉండదు. ఎందుకంటే క్లాత్ ఇప్పుడు మనం ఫోల్డింగ్స్ తీసి వేసాము అంటేనే మీకు అర్థమవుతుంది. నేను చూడండి ఫుల్గా నలిపి కూడా చూపిస్తున్నాను, మళ్ళీ మనం ఇలా అనేస్తే నీట్గా అయిపోతుంది. సారీ క్వాలిటీ అంత బాగుందన్నమాట. అండ్ బ్లౌజ్ అండి, సారీ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్, కింద వచ్చేసి బోర్డర్ బోటిల్ గ్రీన్ అండి. మనకి notch green, sorry bottle green కాదు, నాచ్ గ్రీన్. అండ్ బ్లౌజ్ వైజ్ కూడా వెరీ వెరీ క్యూట్గా ఉన్నాయండి బ్లౌజ్లు అన్నీ. మనకి కలెక్షన్ అయితే అన్ని డీసెంట్ కలర్స్ అండి. పర్టికులర్గా ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగాలేదని లేదు. ఇది baby pink green colour border అనమాట. అండ్ that blouse అండి, బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్లో స్మాల్ డిజైన్ అయితే వచ్చింది. ఎక్కడన్నా వస్తే ఏంటంటే చిన్న మిస్ప్రింట్స్ మాత్రమే వచ్చాయి, డ్యామేజ్లో అసలు నోటీస్ అవ్వలేదు. యాక్చువల్గా మిస్ప్రింట్స్ కూడా చిన్న గీత మాదిరి, ఏదన్నా చిన్న గీత మాదిరే వచ్చాయి. పర్టికులర్గా అసలు అవి కూడా కనిపించే ప్లేసుల్లో రాలేదు. ఏదన్నా వస్తే బ్లౌజ్లో పై పార్ట్లో కనిపించింది ఒక్క సారీకే. దగ్గర దగ్గర మనం 70 to 80 saris sale చేసాం కదా, ఇప్పటికీ ఒక్కదానికి మాత్రమే నాకు నోటీస్ అయింది. అది కూడా చెప్తున్నాను, మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. అండ్ బ్లౌజ్ అండి, అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. సారీ వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇప్పుడు చూడండి, మనకి కలర్ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్, కింద వచ్చేసి గ్రీన్ కలర్ బోర్డర్ అనమాట. అండ్ that blouse అండి. ఓకే, పళ్ళు పాటు అండ్ బ్యాక్ సైడ్ బ్లౌజ్ ఉంటుంది. బాగుంది కదా సారీ లుక్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంది, ఎవరూ మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ చూసేద్దాం. బేబీ పింక్ కలర్లో 2 or 3 designs అయితే వచ్చేసాయండి మనకి. ఇలా లెహేరియా స్టైల్ అనమాట. పైన వచ్చేసి బేబీ పింక్ కలర్, కింద వచ్చేసి లెహేరియా స్టైల్ గ్రే కలర్కి. అండ్ ఓవరాల్ లుక్ కూడా బాగుందండి. అండ్ ఇది బ్లౌజ్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి సింగిల్ శారీది 349, షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. And next one sky blue కలర్కి నావీ బ్లూ కలర్ బోర్డర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. Grey colour, dark grey colour అనమాట. అసలు లుక్ అయితే శారీ అదుర్స్ అండి. And that decent look, dignified look ఉంది. అండ్ బ్లౌజ్ అండి, చిన్న చిన్న డిజైన్ వచ్చేసింది బ్లౌజ్లో. నెక్స్ట్ వన్ చూసేద్దాం. డార్క్ గ్రే కలర్లోనే అండి. Grey colour blouse, same as usual border వచ్చింది, సేమ్ యాజ్ యూజువల్ కలర్ మనకి బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. ప్రజెంట్ ఏంటంటే సమ్మర్లో వేర్ చేసుకోవడానికి ఎస్పెషల్లీ మీరు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, లైట్ బ్రౌన్ కలర్ అండి. కింద వచ్చేసి రస్ట్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది. All over digital print floral designs అండి. ఓవరాల్గా అన్ని సారీస్ మనకి ఫ్లోరల్ డిజైన్స్ వచ్చాయి. 1 or 2 saris Kalamkari designs వచ్చాయి, కానీ ఓవరాల్గా అన్ని ఫ్లోరల్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ అండి, బాగుంది కదా, డీసెంట్గా ఉంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్ అండి, షిబోరి డిజైన్ అయితే వస్తుంది. అండ్ అటు బోర్డర్ అండి, బోర్డర్లు డిఫరెంట్గా వచ్చాయి. అండ్ బ్లౌజెస్ కూడా ఆల్మోస్ట్ ఒక్క సారీతో ఒక సారీకి సంబంధం అనేది లేదు, అంత బాగున్నాయి. ఇది కూడా చూడండి, డీసెంట్ లుక్ ఉంది. షిబోరి స్టైల్లోనే మనకి సేమ్ డిజైన్ స్మాల్ డిజైన్లో వచ్చేసింది. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. కావాలి అని అనుకుంటే, నీడ్ ఉంది అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది లైట్ పికాక్ బ్లూలోనే లైట్ షేడ్ అండి. కింద వచ్చేసి పికాక్ బ్లూ కలర్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ ఎట్ సైడ్ ఉంది. ఓకే, బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సేమ్ యాజ్ యూజువల్ డిజైనే స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది చూడండి సారీ అయితే ఇది చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే క్వాలిటీ వైజ్ కానీ అలాగే సారీస్ కానీ మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు చాలా మంచి రివ్యూస్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ చూపిద్దామని చూస్తున్నాను, 2 minutes.
చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ కూడా చక్కగా వచ్చింది. సింగిల్ శారీ కావాలి అంటే మీరు హ్యాపీగా సింగిల్ శారీని తీసుకోవచ్చు. ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలని రూల్ ఏం లేదండి. మీకు ఒక్క చీర కావాలంటే ఒక్క చీర తీసుకోండి. దగ్గర దగ్గర 40 to 50 pieces అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈచ్ శారీ 2 2 శారీస్ దాకా ఉన్నాయి, కొన్ని 3 కూడా ఉన్నాయి. మీకు ఓకే అనుకుంటే మాత్రం, నీడ్ ఉంది అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. బ్లౌజ్ బాగుంది కదా, శారీ లుక్, అవుట్ఫిట్ కానీ ఏదైనా శారీది చాలా చాలా బాగుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. Next one peacock blue rust colour అండి. బ్లౌజ్ అండి. ఏదైనా కాస్ట్ వచ్చేటప్పటికి 349 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది కూడా చూడండి, శారీ అయితే డిఫరెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ చూసేద్దాం ఒకసారి. Small design as usual small design అయితే వస్తుంది. వీడియో అంతా కంప్లీట్గా చూడండి, అప్పుడు నచ్చింది లాస్ట్లో బై చేసేసుకోండి. అసలు ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నా కూడా ఫొటోస్ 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 అంటారు. వీడియోలోనే ఆల్రెడీ మేము మెన్షన్ చేస్తున్నాం కదా, బ్లౌజులు చూపిస్తున్నాము అండ్ శారీ డీటెయిల్స్ చెప్తున్నాము అండ్ మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకా ఫొటోస్ ఫొటోస్ అంటే ఏం చేయాలండి? ఇంత కష్టపడి వీడియోలు పెట్టి కూడా మీరు ఫొటోస్ అంటే ఇంకా నేనైతే ఏం చేయలేను. దయచేసి అర్థం చేసుకోండి. వీడియోలో అన్నీ చూపిస్తున్నాము, అన్నీ చూపించాక కదా హ్యాపీగా మీరు బై చేసేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ కొంచెం ఏంటంటే మనకి అర్థం కావట్లేదు, ఇప్పుడు అర్థమవుతుంది చూడండి క్లియర్ కట్గా. డిజిటల్ ప్రింట్స్ ఏంటంటే సేమ్ యాజ్ యూజువల్ బ్లౌజులు కూడా అదే కలర్ వస్తాయి. సేమ్ శారీలో కొంచెం పెద్ద డిజైన్ ఉంటుంది, బ్లౌజ్లో కొంచెం చిన్న డిజైన్ ఉంటుంది, అదే చేంజ్. ఓవరాల్గా రిమైనింగ్ అన్నీ సేమ్ యాజ్ యూజువలే ఉంటాయి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.